క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లు ఇప్పుడు ఏ ఓటీటీలో వచ్చినా దర్శనమిస్తున్నాయి. ఆడియన్స్ కూడా ఈ స్టోరీలను తెగ చూస్తున్నారు. ఆడియన్స్ కూడా ఈ స్టోరీలను తెగ చూస్తున్నారు. క్లైమాక్స్ వరకు వచ్చే సస్పెన్స్ కు బాగా అలవాటు పడిపోయారు ప్రేక్షకులు. ఈ మధ్య వచ్చిన ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ సిరీస్లు ట్రెండింగ్ లో నడిచాయి కూడా. ఇప్పుడు ఓటీటీలోకి మరో సైకలాజికల్ క్రైమ్ థ్రిల్లర్ అడుగుపెట్టింది. ముంబై క్రైమ్ బ్రాంచ్ నేపథ్యంలో ఈ సిరీస్ సాగుతుంది. సీరియల్ కిల్లర్ ని పట్టుకునే క్రమంలో స్టోరీలో ఊహించని ట్విస్టులు వస్తుంటాయి. థ్రిల్లర్ ఫ్యాన్స్ మిస్ కాకుండా చూడాల్సిన సిరీస్ ఇది. దీని పేరేమిటి, ఏ ఓటీటీలో ఉంది అనే వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. Rita Mumbai crime branch లో డీసీపీగా పనిచేస్తుంటుంది. చిన్న వయసులోనే ఆమె అత్యంత ప్రతిభతో ఆ స్థాయికి వచ్చింది. కానీ ఆమె మనసులో తన గతం గాయాలు కూడా ఉంటాయి. ఆమె గతం కూడా చాలా ట్రాజెడీగా ఉంటుంది. ఇక కథలో నగరంలో వరుసగా భయంకరమైన హత్యలు జరుగుతుంటాయి. ఈ కేసును ఛేదించే బాధ్యత రీటాకు అప్పగిస్తారు. ఆ హంతకుడు ఎవరు, ఎందుకు హత్యలు చేస్తున్నాడు అనే కోణంలో దర్యాప్తు సాగుతుంది. ఒకవైపు కేసును పరిష్కరిస్తూనే మరోవైపు రీటా తన సొంత జీవితంలోని సమస్యలతో, కుటుంబ బంధాలతో పోరాడుతుంటుంది. అందుకే ఈ సిరీస్ కు దల్ దల్ అని పేరు పెట్టారు. సమస్యలనే ఊబిలో చిక్కుకున్న రీటా బయటపడిందా లేదా అన్నదే మిగతా కథ. ఈ సైకలాజికల్ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ పేరు వచ్చేసి దల్దల్. రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై నుంచి ఇది ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతుంది. ఓటీటీ ప్లే ప్రీమియం సబ్స్క్రైబర్లు కూడా దీన్ని చూడవచ్చు. ఏడు ఎపిసోడ్లున్న ఈ సిరీస్ ఒక్కో ఎపిసోడ్ అదరగొట్టుతుంది. ఏడు ఎపిసోడ్లున్న ఈ సిరీస్ ఒక్కో ఎపిసోడ్ అరగంటకు పైగా విడివి కలిగి ఉంది. ఇంతకంటే ఇంకా బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తే ప్రతిరోజు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, జాయిన్ అవ్వండి.